ప్రతిపక్షాలను కూడా పాల్గొనేటట్టుగా ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేటట్టుగా చేశారు. ఈనాడు వారి కుమారులు ఆయన ఈ రెడ్ బుక్ అమలు అమలు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. పూర్తిగా ప్రభుత్వ యంత్రాంగం ఘోరంగా విఫలమైపోయింది. నేను ఈ మాట ఎందుకంటున్నాను అంటే, ఈ నీటి ఇప్పుడు నిన్న జరిగినటువంటి నీటి సంఘం ఎన్నికల్లో మేము నిజానికి రెండు నెలల నుంచి ఒక నెల నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నాం. అందరినీ కూడా మనకు బద్వేల్ నియోజకవర్గంలో మొత్తం యాభై అరవై నీటి సంఘాలు ఉన్నాయి. యాభై మైనరు, పది మీడియం నీటి సంఘాలు. మేమందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పాల్గొందామని చెప్పి మా క్యాడర్ను అందరినీ కూడా సమాయత్తం చేయడం జరిగింది. ప్రభుత్వ అధికారులందరినీ కూడా కలిసినాం, ఆర్డీఓ గారిని కలిసినాం, డిఎస్పీ గారికి పోలీస్ అధికారులకు చెప్పినాం, నీటిపారుదల అధికారులకు చెప్పినాం. సార్ ఇది ఏమీ ఇబ్బంది లేదు, అన్నీ కూడా సక్రమంగా జరుపుతాము అని చెప్పి మాత్రం మాకు అస్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ దీంట్లో నిజంగా ఈ నీటిపారుదల శాఖలో దీంట్లో ఈ చట్టంలో ఈ నీటి వినియోగదారుల సంఘం సెక్షన్ నాలుగులో నమూనా నాలుగు మూడు ఆరు కింద దాంట్లో ఉండేటువంటి నేను ఆ ప్రొవిజన్ ఒక్కసారి చదువుతాను. ఈయన కొన్ని నీ నేను సత్యనిష్టతో ధృవీకరిస్తూ క్రింది విధేల క్రింది విధయంగా తెలియజేస్తున్నానని చెప్పి ఆయన ఒక ఒక దాని మీద పోటీ చేసే అభ్యర్థి ఒక ధృవీకరణ పత్రం ఇవ్వాలి. దాంట్లో ఏమంటాడంటే, నేను ప్రభుత్వానికి లేదా రైతు సంస్థకు చెల్లించాల్సున్న భూమి శిస్తు లేదా నీటి పన్ను లేదా ఛార్జీలను సకాలంలో డబ్బు చెల్లించని ఎగవేతదారుణ్ణి కాదు, నేను ఆ డబ్బు చెల్లించని ఎగవేతదారుణ్ణి కాదు అని ఒక ధృవీకరణ పత్రంలో ఆయన సంతకం చేయాలి. అదే దాంట్లో ప్రొవిజన్ ఉంది. ఈ క్లాజును అడ్డం పెట్టుకొని.